ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నగారానే ఇంకా మోగనేలేదు. కానీ రాజకీయాలు అప్పుడే వేడెక్కుతున్నాయి. ఏపీలో అధికార పార్టీ వైసీపీని దించాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నాయి ప్రతిపక్ష పార్టీలు. వచ్చే ఎన్నికల్లో chandrababu నేతృత్వంలోని టీడీపీ, pawan kalyan నేతృత్వంలోని జనసేన పొత్తు పెట్టుకుని ముందుకు సాగుతున్న సంగతి విదితమే. ఈ నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితాను ఉమ్మడిగా విడుదల చేశారు ఇరు పార్టీ అధినేతలు. పొత్తులో భాగంగా ఏ నియోజకవర్గాల్లో ఎవరు పోటీ చేస్తారో అనే ఆసక్తి నెలకొంది. ఇందులో భాగంగా చాలా మంది చూపు గుడివాడ మీద పడింది. ఒకప్పటి టీడీపీ కంచుకోట అయిన ఈ నియోజకవర్గం గత రెండు పర్యాయాలు వైసీపీ హస్తగతమైంది. తిరిగి ఈ స్థానాన్ని దక్కించుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది సైకిల్ పార్టీ. గుడివాడ నియోజకవర్గం అనగానే ముందుగా గుర్తుకు వచ్చే పేరు కొడాలి నాని. 2004 నుండి ఎమ్మెల్యేగా తిరుగులేని నేతగా ఆ నియోజకవర్గంలో పాతుకుపోయిన కొడాలి నానిపై పోటీకి ఎవరిని దింపుతారా అన్న ఆసక్తి నెలకొంది. చివరకు గుడివాడ టీడీపీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పేరును ఖరారు చేశారు. సాధారణంగా కొడాలి నాని అక్కడి ప్రజల్లో విశేషమైన ఆదరణ కలిగిన నేత. ఆయన టీడీపీలోనే కాదు, పార్టీ మారి వైసీపీలోకి వెళ్ళినా కూడా ఆయనకు ప్రజలు ఎమ్మెల్యే పదవిని కట్టబెట్టారు. ఎందుకంటే గుడివాడ అభివృద్ధిని విశేష సేవలందించటంతో పాటు ప్రజలతో మమేకమైన నేత కావటంతో 2004 నుండి 2019 వరకు ఆయనకే పట్టం కట్టారు. నాలుగు పర్యాయాలు ఆయన్ను ఎమ్మెల్యేగా గుడివాడ ప్రజలు గెలిపించారంటే ఆయనపై వారికున్న నమ్మకమే. ప్రజలకు అందుబాటులో ఉంటూ, వారి సమస్యలు వింటూ అక్కడ ప్రాంతానికి అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారు. అక్కడ ఆయన తప్ప మరో బలమైన నాయకుడు లేరని దీన్ని బట్టే అర్థమవుతోంది. అక్కడ ఆయనకు క్యాడర్ కూడా బలంగా ఉంది. వైసీపీలో టీడీపీ గురించి, ఆ నేతల గురించి బాగా తెలిసిన వ్యక్తి కావడమే కాదు, అధికారపక్షంపై చేస్తున్న విమర్శలకు ధీటుగా సమాధానమిచ్చే ఏకైక నేత ఆయనే కావడం కాదనలేని సత్యం. గుడివాడలో ఆయన్ను తలదన్నే నేత లేడు అనడంలో సందేహం లేదు. అలాంటి వ్యక్తిని ఢీకొట్టేందుకు కొత్త వ్యక్తికి సీటు ఇచ్చింది టీడీపీ. ఇంతకు కొడాలి నానిపై పోటీ చేయబోతున్న టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము ఎవరంటే ఆయనొక ఎన్నారై. గత ఏడాది జనవరిలో పార్టీలో చేరిన ఆయన అక్కడ వెనిగండ్ల ట్రస్టు పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కొడాలి నాని సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. అయితే ఇక్కడ టీడీపీ వ్యూహం మరొకలా ఉంది. వెనిగండ్ల రాము భార్య మాల సామాజిక వర్గానికి చెందినవారు కావటం గమనార్హం.
రెండు కులాల ఓట్లను టార్గెట్ చేసే ఉద్దేశంతో టీడీపీ అతన్ని రంగంలోకి దింపింది. అయితే 2 దశాబ్దాల పాటు ఓటమి ఎరుగని నాయకుడిగా మారిన కొడాలి నానిపై టీడీపీ అన్న ట్యాగ్ తప్ప ఆయనకంటూ సొంత క్యాడర్ లేని రాము పోటీ చేయడం చూస్తుంటే వార్ వన్ సైడ్ డిసైడ్ అయినట్టు కనిపిస్తోంది. టీడీపీ కార్యకర్తలు, నేతలతోనే ఆయన ప్రచారం చేసి ఎన్నికల్లో గెలుపొందాల్సి ఉంటోంది. దీన్ని బట్టి చూస్తే కొడాలి నాని విజయం నల్లేరుపై నడక చందంగా మారే అవకాశాలు స్వయంగా టీడీపీయే ఇచ్చినట్టు అయింది. ఇకపోతే టీడీపీ, జనసేన టికెట్ల కేటాయింపుతో రెండు పార్టీల మధ్య ఉన్న అసంతృప్తులు బయటపడ్డాయి. ఇన్నాళ్లూ పార్టీని నమ్ముకొని సేవలు చేసిన తమను కాదని పక్క పార్టీ వాళ్లు సీట్లు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. కష్టకాలంలో ఉన్నా సరే పార్టీని వదలకుండా రాత్రింబవళ్లు కష్టపడ్డ తమను కాదని జనసేన నాయకులకు ఎలా టికెట్లు కేటాయిస్తారని టీడీపీ క్యాడర్ ప్రశ్నిస్తోంది. అనేక చోట్ల తెలుగుదేశం నేతలు రాజీనామాలకు కూడా రెడీ అవుతున్నారు. ఇన్నాళ్లూ తమను వాడుకొని టికెట్ల అంశానికి వచ్చేసరికి మొండిచేయి చూపుతారా అంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డ తమను కాదని ఏమాత్రం బలం లేని జనసేనకు టికెట్లు ఇవ్వడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. తమను కాదని జనసేన నేతలకు టికెట్లు ఇచ్చారు కదా, వారు ఎలా గెలుస్తారో చూస్తామంటున్నారు. ఇక టికెట్లు రాని వారిలో వంగవీటి రాధా కూడా ఉన్నారు. నమ్మించి వాడుకొని ఆ తరువాత వారిని కూరలో కరివేపాకులా తీసి పక్కకు పడేయటం chandrababu కు వెన్నతో పెట్టిన విద్య. తాజాగా ప్రకటించిన సీట్ల వివరాలు చూస్తే ఈ విషయం మరోసారి తేటతెల్లమవుతోంది. బాబు ఇలా నమ్మించి ఆఖరి నిమిషంలో హ్యాండిచ్చిన వారిలో వంగవీటి రాధా కూడా ఉన్నారు. విజయవాడ సెంట్రల్ టికెట్టుపై ఆశలు పెట్టుకున్న వంగవీటి రాధకు chandrababu ముఖం చాటేశారు. ఇటీవల లోకేష్ పాదయాత్రలో రాధా ఇమేజ్ను వాడుకున్న chandrababu తాజాగా సీట్ల కేటాయింపు విషయానికి వచ్చేసరికి ఆయనకు చెయ్యిచ్చారు. ఇక chandrababu వ్యవహారశైలి పట్ల రాధావర్గం రగిలిపోతోంది. కనీసం విజయవాడ తూర్పులో అయినా తమకు అవకాశమిస్తారని భావిస్తే అక్కడ కూడా వారికి నిరాశే ఎదురైంది. దీంతో రాధాకు టీడీపీలో శాశ్వతంగా తలుపులు మూసేసినట్టే అన్న విషయం స్పష్టంగా అర్థమవుతోంది. విజయవాడలో మంచి పట్టు ఉన్న వంగవీటి కుటుంబాన్ని chandrababu తన అవసరాల మేరకు వాడుకుని ఆ తర్వాత కూరలో కరివేపాకులా తీసిపడేశారని ఆయన అనుచరులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ తూర్పులో అంబశెట్టి వాసు, బత్తిన రాములు జనసేన తరపున టికెట్టు ఆశించారు. ఇక తాజాగా వెల్లడించిన టికెట్ల ప్రకటన వారి ఆశలపై కూడా నీళ్లు చల్లింది. మరోసారి chandrababu కాపులను మోసం చేశారని వారు మండిపడుతున్నారు. chandrababu, పవన్లకు ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెబుతామని హెచ్చరిస్తున్నారు. మరి మీరేమంటారు?